Hello! Hi! Welcome to in my kitchen official. అందరికీ హాయ్ అనమాట. ఇంకా రెగ్యులర్‌గా అయితే వెజిటబుల్స్ తింటూ ఉంటాం కదండీ! ఇప్పుడు ఈ సీజన్‌లో దొరికేటివి మాత్రం తెలంగాణలో అయితే బోడ కాకరకాయలు అంటారు. ఆంధ్రాలో అయితే ఆ కాకరకాయలు అంటారు. అందరికీ తెలిసినవే కదా! ఇవి మాత్రం కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. కాపోతే నేను కొంచెం వెరైటీగా ఇలా చేశాను. చాలా బావుంటుంది. ఎలానో చూసేద్దాం. నేనైతే హాఫ్ కేజీ బోడ కాకరకాయల్ని తీసేసుకొని, శుభ్రంగా వాష్ చేసేసుకొని, ఇలా నిలువుగా, లావుగా కొంచెంగా కట్ చేసుకున్నాననమాట. ఇలా కట్ చేసిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసేసుకొని, ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్స్ ఉంటాయి కదా! అవి నిలువుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసాననమాట. అవి కొంచెం దోరగా వేగే వరకి కూడా వేయించాలనమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 3 గాని, 4 గాని జీడిపప్పులు, అలాగే 4 లవంగాలు, అలాగే 2 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని పక్కన పెట్టేసుకోవాలనమాట. పెట్టుకున్న తర్వాత ఇదంతా కూడా చూసారా? మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని స్టవ్ నేను ఇదంతా లైట్ గోల్డ్ వచ్చే వరకు కూడా, ఈ ఆనియన్స్ వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూ వేయించిన తర్వాత దీంట్లో ఒక 3 ఎండుమిర్చి టేస్ట్ కోసం అనేసి ఎండుమిర్చి ఒక 3 సరిపోతుందండి. ఇలా వేసేసుకొని మరొకసారి ఆ మిర్చి కూడా వేగేదాకా కూడా ఇలా కలిపేసుకొని తర్వాత మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న ఈ మసాలాలు ఉన్నాయి కదా! ఈ మసాలాలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసి దీంట్లోకి ఒక టేబుల్ అండ్ హాఫ్ కానీ కొంచెం కొన్ని జస్ట్ పల్లీలు అలా యాడ్ చేసేసుకోవాలనమాట. తర్వాత 1 ½ టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసాను. ఇవన్నీ కూడా కొంచెం లైట్‌గా వేగితే సరిపోతుందండి. తర్వాత చిన్న చిన్నవి 3 ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇలా వేసేసుకున్నాను. మన గ్రేవీ టేస్ట్ కోసం అనేసి ఇలా లైట్‌గా వేయించేసేయాలండి. ఇలా వేయించిన తర్వాత మనం ఇదంతా కూడా చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి ఇలా వేసేసుకున్నాననమాట. వేసుకొని దీంట్లోకి 1 ½ టేబుల్ స్పూన్ కారం వేసేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఎవరన్నా పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం లైట్‌గా చింతపండు వేసుకున్నా బావుంటుంది. ఇంకా ఇక్కడ చింతపండు ఎందుకు యాడ్ చేయడం అని నేను యాడ్ చేసేసుకోలేదు. నచ్చిన వాళ్ళైతే చింతపండు కూడా వేసేసుకోవచ్చనమాట. ఇలా వేసి మిక్సీ జార్‌లో మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను నువ్వులన్నీ తీయగా కూడా అవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఆయిల్‌లో కొన్ని ఉండిపోయినాయి. ఏం పర్లేదనమాట. ఇప్పుడు ఆ ఆయిల్‌లోనే నేను ఈ ఆకాకరకాయ ముక్కల్ని కూడా ఇలా వేసేసాను. వేసి ఒకసారి గరిటెతో మంచిగా కలిపేసుకోవాలనమాట. ఇలా కలిపిన తర్వాత నేను ఒక పావు టేబుల్ స్పూన్ అంటే ఒక చిటికెడు చిన్న టేబుల్ స్పూన్ నిండా పసుపు అనేది తీసుకొని ఇలా వేసేసుకొని మరొకసారి ఆ పసుపు కూడా ముక్కలకంతా అంటేటట్టుగా ఇలా కలిపేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకి ఇలా మూత పెట్టేసుకోవాలి. అప్పుడు చూడండి ఈ ఆయిల్ అంతా ముక్కలకి పట్టిపోయింది. అలాగే పసుపు కూడా ఆ ముక్కలన్నిటికీ అంటినాయనమాట. అలాగే ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయనమాట. అంటే లైట్‌గా మగ్గినట్టు అయిపోయాయి. ఈ ఆకాకరకాయ ఏంటంటే త్వరగా ఉడికిపోతుందనమాట. జస్ట్ అంత టైం ఎక్కువ టైం తీసుకోదనమాట. తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మిక్సీలో పట్టుకున్న పేస్ట్ ఉంది కదండీ! ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఈ పేస్ట్ వేసిన తర్వాత గరిటెతో ఒక్కసారి ముక్కలకంతా కూడా పట్టే విధంగా మంచి నీట్‌గా కలిపేసుకోవాలనమాట. కలిపేసుకొని ఇదంతా కూడా ఇప్పుడు నేను సిమ్‌లో పెట్టుకొని చేస్తున్నానండి. ఇలా చేసిన తర్వాత కొంచెం అదంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్‌లో కూడా అక్కడక్కడ కొంచెం ఈ మెత్తటి మిశ్రమం కూడా ఉంటుంది కదా అండి, దాంట్లోనే ఆ మిక్సీ జార్‌లోనే మీడియం సైజ్ గ్లాస్ వాటర్ అనేది తీసేసుకొని ఇలా రౌండ్ అప్ చేసేసుకొని ఆ వాటర్ ఈ కర్రీలో వేస్తున్నాననమాట. ఇలా వేసేసుకొని మరొకసారి గరిటెతో మంచిగా నీట్‌గా కలిపేసుకోవాలి. అంతా కలిసే వరకి కూడా ఇలా కలుపుకోవాలనమాట. ఇలా కలిపిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి ఇలా సర్దేసి మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ అలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్‌లో ఉంచేసానండి. ఇంకా కర్రీ మాత్రం ఇది తొందరగా అంటే తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు తీసేద్దాం, మూత తీద్దాం ఎలా ఉంటుందో. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాను కాబట్టి ఆయిల్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ రాలేదనమాట. లైట్‌గా అక్కడక్కడ ఆయిల్ పైకి తేలిపోయింది రెడ్ కలర్‌లో. ఇప్పుడు కర్రీ అయితే స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇదంతా కూడా ఎక్కడా కూడా మనం మాడిపోకుండా సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో గానీ ఒక్కొక్కసారి మధ్యలో మూత ఓపెన్ చేసేసి కలిపేసుకోవాలనమాట. ఇప్పుడు అదంతా కూడా ఉడికిపోయింది కదా! ఇప్పుడు దీంట్లో లాస్ట్‌కి కరివేపాకు అనేది యాడ్ చేశాను. ఒక 3 రెబ్బల కరివేపాకు అండ్ నెక్స్ట్ కొత్తిమీర ఉంటుంది కదా! అది కూడా శుభ్రంగా చేసేసుకొని కొత్తిమీర కూడా ఒక హాఫ్ గుప్పెడు తీసుకొని ఇలా కలిపేసుకున్నాననమాట. కలిపేసుకొని మరొక 5 నిమిషాలు నేనిక్కడ మూత పెట్టేసుకోవాలి. ఇందులో అయితే ధనియాలు వేయట్లేదండి. ధనియాలు వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ కర్రీకి అంత బావుండదు. మీరు గుర్తుపెట్టుకోవాలి. ధనియాలైతే నేను ఎక్కడ వేయలేదు. జస్ట్ కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఈ ముక్కలకి ఇదంతా గ్రేవీ కూడా మనం వాటర్ యాడ్ చేసినా కూడా మొత్తం ఇనికిపోయి ముక్కలకి పసుపు, ఆ కారము, ఆ ఫ్లేవర్ అంతా కూడా పట్టేసి ఇలా కర్రీ మొత్తం దగ్గరకొచ్చిందండి. ఇలా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనమైతే ఇలా కర్రీ మొత్తం ఇది ఉడికిపోయింది కదా! ఇప్పుడు లైట్‌గా నేను జస్ట్ అట్లా గార్నిష్ కోసం అనేసి మరి కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. ఇది ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్‌లో తీసేసుకోవడమేనమాట. మనకింకా ఒక పుల్కా గానీ, చపాతీ గానీ, లేకపోతే రైస్‌లో కానీ ఈ కర్రీ మాత్రం చాలా బావుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చుతుందనుకుంటున్నాను. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. లైక్ ఇవ్వకున్నా పర్లేదు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.